Welcome to Helps to Overcome English Fair YouTube channel. How are y'all? I hope y'all are excellent. I'm also excellent. Now I would like to explain about the negative sentences in the simple future tense. First of all, you should know the sentence formation structure. Subject plus, helping word plus, not plus, we want plus, object full stop. Shall plus not is called shan't or shall not. Will plus not is called won't or will not which is comfortable that we can use or say I, we, after, shan't You, they, he, she, it, after, won't then verb base form play, come, read, listen, write, speak, think after, object, full stop it is the main structure for more examples listen carefully ಐ ಶಾಂಟು ಟುಮಾರೇ ಉದಯನೇ ಮೇಲ್ಕೋನು ಇನ್ ದ ಮಾರ್ನಿಂಗ್ ಉದಯನೇ ಮೇಲ್ಕೋಮು ಓಂಟ್ ಟುಮಾರು ಇನ್ ದ ಮಾರ್ನಿಂಗ್ ರೇಪ ಉದಯಾನೇ ಮೇಲ್ಕೋರು ಇನ್ ದ ಮಾರ್ನಿಂಗ್ ರೇಪ ಉದಯನ್ನೇ ಮೇಲ್ಕೋರು ಹಿ ಓಂ ವೇಕಪ್ ಟುಮಾರೇ ಇನ್ ದ ಮಾರ್ನಿಂಗ್ ಎರ್ಲಿ ಅದ ರೇಪ ಉದಯಾನೇ ಮೇಲ್ಕೋಡು ವೇಕ್ಅಪ್ ಟುಮಾರೇ ಇನ್ ದ ಮಾರ್ನಿಂಗ್ ಎರ್ಲಿ ಆಮೇಲೆ ಉದಯನ್ನೇ ಮೇಲ್ಕೋದು ಇಟ್ ಓಂಟ್ ವೇಕಪ್ ಟುಮಾರೋ ಇನ್ ದ ಮಾರ್ನಿಂಗ್ ಎರ್ಲಿ అది రేపు ఉదయాన్నే మేల్కోదు ఇట్ మీన్స్ డాగ్ ఏదో లివింగ్ థింగ్ ఆర్ నాన్ లివింగ్ థింగ్ వీ కెన్ యూజ్ ఫర్ ఇట్ ఐ షాంట్ ఈ చికెన్ బిర్యానీ టుమారో నేను రేపు చికెన్ బిర్యానీ తినను వి షాంట్ ఈ చికెన్ బిర్యానీ టుమారో మేము రేపు చికెన్ బిర్యానీ తినము యు వోంట్ ఈ చికెన్ బిర్యానీ టుమారో మీరు రేపు చికెన్ బిర్యానీ తినరు దే వాంట్ ఈ చికెన్ బిర్యానీ టుమారో వాళ్ళు రేపు చికెన్ బిర్యానీ తినరు హీ వోంట్ ఈట్ చికెన్ బిర్యానీ టుమారో అతడు రేపు చికెన్ బిర్యానీ తినడు

బట్ ఇట్ వోంట్ ఫ్లై హైన్ ద స్కై టుమారో అది రేపు ఆకాశంలో ఎగరదు ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వన్స్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ అవర్ హెల్ప్స్ టు అవర్ కమ్ ఇంగ్లీష్ ఛానల్ ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నారో కి చెప్పేది ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ లో హె స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అనే ఫోల్డర్ ఉంది దాంట్లో లెంతి వీడియోస్ ఉన్నాయి మీ ఫ్రీ టైంలో మీ కన్వీనియన్ టైంలో ఒక పెన్ నోట్బుక్ దగ్గర పెట్టుకొని ఒక వీడియోని మీకు ఎన్ని డేస్ పాసిబిలిటీ ఉంటే అన్ని డేస్ చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఏం నా అలాగే మీరు కూడా ఇంగ్లీష్ లో మాట్లాడండి థ్యాంక్ యూ సో మచ్ ఎవరి ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ మీ